నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమపూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీశక్తి పీఠ వ్యవస్థాపక పరమాచార్యులు నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 siddheswarananda bharathi మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తి కాళీదేవి పాదపద్మములకు ప్రణమిలుతూ, శక్తి శబ్దస్వరూపిణి, శబ్ద బ్రహ్మతత్వం ద్వారా మంత్ర మార్గంలో భక్తులను అనుగ్రహించేటువంటి దేవి. పూర్వకాలంలో ఋషులు దేవతలు అమ్మవారిని మంత్రముల ద్వారా ఆరాధించారు. సాక్షాత్ శబ్ద స్వరూపంలో ప్రకాశించేటువంటి ఈ దేవీ తత్వాన్ని, దేవీ వైభవాన్ని మనకి అనుగ్రహించేటువంటి పంచప్రణవాలలో ఐం అనేటువంటి బీజానికి చాలా విశిష్టమైనటువంటి స్థానం ఉన్నది. మామూలుగా ఐం అంటే ఏమిటి? ఐం అంటే సరస్వతీదేవికి సంబంధించిన బీజము అని చెప్తారు. ఐం అనేటువంటి దానికి వాగ్బీజము అని పేరు. సరస్వతీదేవి వాక్కుకు అధిదేవత కాబట్టి అమ్మవారి మంత్రములలో ఐం బీజం ప్రధానంగా కనిపిస్తుంది. ఇతర దేవీ మంత్రములలో కూడా ఐం అనేటువంటి బీజం ఉండటం మనం గమనించవచ్చు. ముఖ్యంగా లలితాదేవికి సంబంధించినటువంటి మంత్రములలో చూస్తే బాలాదేవికి సంబంధించినటువంటి మంత్రములలో మనకి ఐం కనిపిస్తుంది. అలాగే శ్యామలాదేవికి సంబంధించినటువంటి మంత్రములలో కూడా మనకి ఐం కనిపిస్తూ ఉంటుంది. అలాగే వాక్ దేవతలు మిగిలినటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్లకు సంబంధించినటువంటి మంత్రములలో వాగీశ్వరి మంత్రంలో, వాగీశ్వర మంత్రంలో కూడా ఐం అనేటువంటిది కనిపిస్తుంది. ఐంని వాగ్బీజము అని అన్నారు. ఏమిటి వాగ్బీజము అంటే వాక్కుకు అధిదేవత అయినటువంటి దేవి శబ్ద రూపంలో, అక్షర రూపంలో, మంత్ర రూపంలో కనుక ఉంటే ఆ బీజము వాగ్బీజము అవుతుంది. ఏమొస్తుంది? వాగ్దేవత అంటే ఏంటి? వాక్కుకు అధిదేవతను వాగ్దేవత అని అంటాం. ఈ దేవతను పూజిస్తే ఏమొస్తుంది? బాగా మాట్లాడగలుగుతాం, మూగవాళ్లకి మాటలు వచ్చినటువంటి సందర్భాలను మనం పురాణాల్లో గమనించవచ్చు. ఇటీవల కాలంలో కూడా మనం ఎంతోమందికి ఇటువంటి అద్భుతం జరగటం చూస్తూ ఉన్నాం దేవతల కృపతో. అంతేకాకుండా చాలామంది బాగా మాట్లాడాలి అని అనుకుంటారు. నలుగురిలో వచ్చేటప్పటికి మాటలు రావు. కొంతమందికి స్టేజ్ ఫియర్ ఉంటుంది. అప్పటిదాకా బాగానే మాట్లాడతారు, స్టేజ్ ఎక్కంగానే అమ్మో కాళ్ళు వణుకుతూ ఉంటాయి, టెన్షన్ వచ్చేస్తూ ఉంటుంది, ఏం మాట్లాడాలో తెలియదు, గుర్తుకు రాదు, మర్చిపోతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళకి ఈ వాగ్దేవిని ఆరాధిస్తే, వాగ్బీజంతో ఆరాధిస్తే అద్భుతమైనటువంటి ఫలితం వచ్చి చక్కగా మాట్లాడేటువంటి శక్తి వస్తుంది. అంతేనా, ఈ దేవత బుద్ధిబలాన్ని కూడా ఇస్తుంది. వాగ్దేవత అంటే ఎవరు? సరస్వతీదేవి. సరే, సరస్వతీదేవి మాత్రమే కాకుండా మనకి లలితా సహస్రనామావళి మనం చెప్పుకుంటున్నప్పుడు లలితా సహస్రనామాన్ని ఎవరు అందించారు మనకి? వశిన్యాది వాగ్దేవతలు. అంటే అక్కడ కూడా అమ్మవారి పరివారంలో వాక్కునిచ్చేటువంటి దేవతలు, వాక్కుకు సంబంధించినటువంటి దేవతలు ఉన్నారు. వాళ్ళు 8 మంది. వాళ్ళు వశిని మొదలైనటువంటి దేవతలు మనకి అక్కడ ఉన్నారు. అలాగే ఇంకా కూడా వాక్కుకు సంబంధించినటువంటి వాగీశ్వరి కానీ, శ్యామలాదేవి కానీ ఇటువంటి దేవతలు ఇంకొందరు ఉన్నారు. సరే, వీళ్ళందరూ ఎలా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ మనం వాగ్బీజం గురించి ప్రధానంగా చెప్పుకుంటూ ఉన్నాం. ఈ వాగ్బీజం చేస్తే ఏమొస్తుంది? కేవలం మాట్లాడే శక్తి రావటం మాత్రమే కాదు, చదువును సరస్వతీదేవికి సంబంధించినటువంటి ప్రధానమైన బీజంగా కూడా ఐం అనేటువంటి దాన్ని చెప్పారు. చదువు వస్తుంది, సంగీతాన్ని ఇస్తుంది. అంతేకాదు ఎగ్జామ్స్ అప్పుడు బాగా చదువుకోగలిగేటువంటి శక్తిని ఇస్తుంది. మనకి వైవాలు ఉంటాయి, ఇంటర్వ్యూస్ ఉంటాయి, అప్పుడు బాగా కమ్యూనికేట్ చేసేటువంటి శక్తిని ఇస్తుంది. అవునా, ఎవరికైనా ఇచ్చిందా? చాలామందికి ఇచ్చింది. మనకు పురాణాల్లో అందుకు సంబంధించినటువంటి కథలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వాగ్దేవి అయినటువంటి అమ్మవారిని ఐం అనేటువంటి బీజంతో ఎలా ఆరాధించవచ్చో మనం గమనించవచ్చు. చండీ సప్తశతిలో కూడాను ఐంకి సంబంధించినటువంటి విశేషాలు మనకు కనిపిస్తున్నాయి. దేవీ భాగవతంలో కనిపిస్తూ ఉన్నాయి. అందులో గనక మనం చూస్తే వ్యాస మహర్షి రాసినటువంటి దేవీ భాగవతంలో సత్యవ్రతుని కథలో వాగ్బీజం యొక్క శక్తి ఎలా ఉంటుందో అద్భుతంగా వివరించారు. కోసల దేశంలో దేవదత్తుడు అనేటువంటి ఒక విప్రుడు ఉండేటువంటి వాడు. అతనికి సంతానం కలగలేదు. పూర్వకాలంలో ఏం కావాల్సినా సరే దేవతలను యజ్ఞముల ద్వారా ఆరాధించేవారు. విప్రులు కానీ మహర్షులు కానీ వేద మంత్రములతో హోమాగ్నిలో దేవతలను ఆవాహన చేసి తమకు కావలసినటువంటి సంకల్పాన్ని నెరవేర్చుకునేటువంటి వాళ్ళు. అట్లా సంతానం కోసం పూర్వం దశరథ మహారాజు ఏ విధంగా పుత్రకామేష్టి చేసి సంతానాన్ని పొందాడో ఆ విషయాన్ని తెలుసుకొని దేవదత్తుడు కూడా తమసా నదీ తీరంలో సంతానం కలగటం కోసం పుత్రకామేష్టి యజ్ఞానికి కావలసినటువంటి ఏర్పాట్లన్నీ చేసుకున్నాడు. పుత్రకామేష్టి అంటే ఈ యజ్ఞం కనుక చేస్తే సంతానం కలుగుతుంది. మన శ్రీశక్తి పీఠంలో కూడా ప్రతి సంవత్సరం శ్రీరామనవమి రోజు పుత్రకామేష్టి యజ్ఞం జరుగుతూ ఉంటుంది. ఎంతోమంది సంతానం లేని దంపతులు ఇందులో పాల్గొని సత్సంతానాన్ని పొందుతూ ఉన్నారు. సరే, ఇక్కడ గనక మనం చూస్తే ఆ తమసా నదీ తీరంలో యజ్ఞానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేశారు. మరి మంత్రాలు చదవాలి, ఎవరు చేస్తే యజ్ఞం ఫలిస్తుంది? అటువంటి వేదవేత్తలైనటువంటి మహర్షులను పిలిచాడు. యాజ్ఞవల్క్యుడు వచ్చాడు, పైలుడు, గోభిలుడు మొదలైనటువంటి మహర్షులు వచ్చి ఈ యజ్ఞాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. బాగుంది. సుస్వరంతో వేద మంత్ర ఉచ్చారణ జరుగుతూ ఉన్నది. వేద మంత్రాలు చదవాలి అంటే సుస్వరం, స్వరం తప్పకుండా చదవాలి. స్వరం మారితే అర్థం మారుతుంది, కావలసినటువంటి ఫలితం అనేటువంటిది రాదు. అప్పుడు ఏం జరిగింది అంటే, ఎంతో నిష్టగా దేవదత్తుడు యజ్ఞంలో పాల్గొని యజ్ఞం చేస్తూ ఉన్నారు. మహర్షులందరూ కూడా మంత్రములు చదువుతూ ఉన్నారు. అందులో గోభిలుడనేటువంటి మహర్షి సామవేద గానాన్ని చేస్తూ ఉన్నాడు. ఈ సామవేదానికి ఏంటంటే గానం పాడుతూ ఉంటారు. అమ్మవారి లలితాదేవి గురించి కూడా చెప్తాము. సామ గానప్రియ అని అన్నారు. దేవతలకు ప్రీతి కలిగించేటువంటిది సామవేద గానం. సరే, సామవేద గానాన్ని చేస్తూ ఉంటే ఎండాకాలం బాగా ఎండలు బాగా ఉన్నాయి. ఉంటే ఆ ఎండలు చెమటలు దాంట్లో శ్వాస పీల్చేటువంటి క్రమంలో కొంచెం స్వరభంగం కలిగింది. కాస్త ఉదాత్త అనుదాత్త స్వరములు కొంచెం భంగం చేశాడు. చేస్తే దేవదత్తుడు ఆయనకు కూడా తెలుసు వేద మంత్రం ఎలా ఉచ్చరించాలి, సామగానం ఎలా ఉంటుంది అనేటువంటిది తెలుసు. గోభిల మహర్షి పొరపాటుగా స్వరాన్ని తప్పుగా పలికాడని చెప్పి గమనించాడు. కానీ ఆయన సరి చేసుకున్నాడు. ఆ స్వరాన్ని సరి చేసుకునేటప్పటికి ఇంతలో దేవదత్తుడు గమనించాడు. గోభిల మహర్షి, నేను ఎంతో వ్యయప్రయాసాలతో సంతానం కోసం యజ్ఞం చేస్తూ ఉంటే నీవు మూర్ఖుడిలాగా వేదస్వర భంగం కలిగించావు అని అన్నాడు. గోభిల మహర్షికి కోపం వచ్చింది. దేవదత్త, నేను ఎంతో నిష్ఠతోటి యజ్ఞం చేస్తూ ఉన్నాను నీకు సంతానం కలగాలని, నేను కావాలని స్వరభంగం చేయలేదు, నీకు హోమం ఫలించి నీకు సంతానం కలగాలి అని మిగిలిన మహర్షులందరూ ఎట్లా అయితే చేస్తూ ఉన్నారో నేను కూడా అదే సంకల్పంతో చేస్తూ ఉన్నాను. పొరపాటున చిన్న స్వరదోషం కలిగింది. ఈ విషయాన్ని గమనించకుండా వేద విద్యా ప్రవీణుడైన నన్ను మూర్ఖుడవని నిందించావు, కాబట్టి నీకు మూర్ఖుడైనటువంటి కుమారుడు కలుగుతాడు అని శపించాడు. గోభిలుడు శాపం విని దేవదత్తుడికి భయం కలిగింది. ఆయనకు నమస్కరించి, మహర్షి, నువ్వు శపించావు సరే, ఇందులో నాకు ఒక వరం కనిపిస్తూ ఉన్నది. ఇప్పటి వరకు నాకు సంతానం కలుగుతుందో లేదో అనేటువంటి బాధ ఉండేది. సంతానం కలగటం కోసం అందుకనే ఇవాళ యజ్ఞం చేయించాం. మూర్ఖుడైనటువంటి పుత్రుడు పుడతాడు అని నువ్వు శపించావు, అంటే నాకు పుత్రుడు కలుగుతాడనమాట, సంతోషం. కానీ మూర్ఖుడైనటువంటి బాలుడిని చూస్తూ నేను జీవించలేను, ఏదైనా ఒక మార్గాన్ని చెప్పండి అని ప్రార్థించాడు. అప్పుడు గోభిలుడు, దేవదత్త, నేను ఇచ్చినటువంటి శాపం అనుభవించక తప్పదు. ఇది కూడా లోక కళ్యాణార్థం జరిగినటువంటిదే.
పరమేశ్వరి జగన్మాత, ఆమె సర్వశాపములను సర్వదోషములను సర్వ కష్టములను పోగొడుతుంది. అమ్మవారిని ప్రార్థిస్తూ ఉండు. నీ జీవిత గమనాన్ని, నీకు పుట్టేటువంటి పుత్రుడి జీవిత గమనాన్ని అమ్మవారే నిర్ణయిస్తుంది అని చెప్పి అన్నాడు. యజ్ఞం పూర్తయింది. భార్యతో కలిసి దక్షిణ ఇచ్చాడు. కొంతకాలానికి యజ్ఞ ఫలితంగా ఆయన భార్య రోహిణి గర్భవతి అయింది. అతడికి కుమారుడు జన్మించాడు. అతడికి ఉతధ్యుడు అని నామకరణం చేశారు. 8వ సంవత్సరంలో ఉపనయనం చేశారు. అతనికి విద్యారంభం చేసి దేవదత్తుడే స్వయంగా వేద విద్య నేర్పడానికి ప్రయత్నించాడు. రాలేదు. వేదవేత్తల దగ్గరికి పంపించాడు. కనీసం సంధ్యావందనం చేయటం కూడా రాకపోయింది. 4 సంవత్సరాలు ప్రయత్నించినా నిష్ప్రయోజనం. చివరికి ఆచార్యులు విసిగిపోయి ఇతడు మూర్ఖుడు, విద్యాహీనుడు, చదువురానటువంటి వాడు అని ముద్ర వేశారు. అటువంటి ఆ వ్యక్తి జీవితాన్ని అయంకార స్వరూపిణి అయినటువంటి పరమేశ్వరి ఎటువంటి మలుపును తిప్పిందో, అతన్ని గొప్ప వేద పండితుడిగా ఎలా తీర్చిదిద్దిందో మళ్ళీ మనం చెప్పుకుందాం. స్వస్తి.